హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీ ముందుకైతే ఒక బ్యూటిఫుల్ వీడియోని అయితే తీసుకొని వస్తున్నా. సో ఇది రైస్ మిల్ వీడియో అనమాట. సో ఇంటర్నల్ మెషినరీ ఎలా ఉంటుంది, అసలు రైస్ ప్రాసెసింగ్ ఎలా చేస్తారు, ఇవన్నీ ఒకసారి మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నా. సో ఇది మా రిలేటివ్స్ వాళ్ళదే ఈ రైస్ మిల్. సో నాకు ఒకరోజు ఆపర్చునిటీ వచ్చింది. సో నేను ఒకసారి ఆ మిల్ లోపలికి వెళ్తే మనకి ఆ మెషినరీ ఎలా ఉంటుంది ఏంటనేది మనకి చూపించారనమాట. సో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మెషినరీ ఉంటుంది. చాలా పెద్ద పెద్ద మెషిన్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూసుకుంటే మనకి different different gradings of rice, rice different different processes ఒక్కొక్క మెషిన్ నుంచి ఒక్కొక్క మెషిన్కి ట్రాన్స్ఫర్ అవుతూ ఆ హస్క్ అంతా సెపరేట్ అయ్యి బయటకు పడడం. సో గ్రేడింగ్స్ గురించి కానీ, different different varieties of rice separations కానీ ఈ మెషిన్స్లోనే చేస్తారంట. సో చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు. ఇది ఫస్ట్ టైం యాక్చువల్లీ నేను ఈ రైస్ మిల్స్లోకి రావడం యాక్చువల్లీ. అండ్ దాంట్లో మెషినరీ ఎలా వర్క్ అవుతుంది ఏంటనేది ఒకసారి చూసాను యాక్చువల్లీ. అండ్ ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే నేను ఈ ఇంటర్నల్ యూనిట్ లోపలికి వెళ్తున్నాను కదా. సో ఇక్కడ ఏంటంటే రైస్ డిఫరెంట్ లెవెల్స్లో కూడా ఫిల్టర్ అవుతుంది అనమాట. సో గ్రేడింగ్ టైప్ ఆఫ్ మెషినే ఇది కూడా. సో డిఫరెంట్ లెవెల్స్లో one by one, one by one, one by one rice అంతా ఫిల్టరింగ్ అయ్యి మనకి ఫైనల్ అవుట్పుట్ వస్తుందంట. So different different governments different different machines permit అయితే చేస్తారు ఏరియాస్ బట్టి. సో ఆ రెస్పెక్టివ్ గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాసెస్ ఈ మెషిన్స్ ద్వారా చేస్తారనమాట. సో ఆ రైస్ ప్రాసెసింగ్ అండ్ గవర్నమెంట్కి వీళ్ళు మళ్ళీ రీసేల్ చేస్తారనమాట. సో నాకైతే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ఇంత పెద్ద మెషిన్స్. అసలు ఎప్పటి నుంచో ఒక రైస్ మిల్ వీడియో చేద్దామని అనుకుంటున్నా. సో ఫైనలీ ఆపర్చునిటీ వచ్చింది. సో అంత పెద్ద మెషినరీతో మన రైస్ అయితే ఫిల్టరింగ్ అయ్యి ప్యూరిఫై అయ్యి వస్తూ ఉంటుంది బయటికి, ఆ హస్క్ అంతా రిమూవ్ అయ్యి. సో మీకు ఈ వీడియో చూపిద్దాం అనుకున్నా. సో ఒకసారి ఎలా ఈ మెషిన్స్ ఉన్నాయి, వర్కౌట్ అవుతున్నాయి ఏంటి, one by one different different gradings, different different processes ఎలా జరుగుతుంది ఏంటనేది జస్ట్ చూద్దామని వచ్చాను అనమాట ఈ మిల్కి. చూసారు కదా, ఇంకా లైవ్లో చూస్తే ఇంకా థ్రిల్ అవుతారు. చాలా పెద్ద మెషినరీ అనమాట. సో బ్యూటిఫుల్గా అనిపించింది. అండ్ కొద్దిగా నాలెడ్జ్ పరంగా కూడా కొంచెం కొంచెం తెలుసుకున్నా. సో ఎలా ప్రాసెసింగ్ అవుతుంది ఏంటనేది, ఒక్కొక్క మెషిన్కి ఒక్కొక్క I mean assignment or task అని అంటాం కదా, సో అలా ఉంటుందన్నమాట. One by one, one by one rice starting నుంచి ఎండింగ్ వరకు, ధాన్యం నుంచి మనకి ఫైనల్గా రైస్ వచ్చే వరకు డిఫరెంట్ మెషిన్స్ నుంచి ఈ ప్రాసెసింగ్ అంతా జరుగుతుంది. సో యా, బాగుంది కదా. యా, ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తా. So please like, share and subscribe our channel. Bye bye.